Raghunandana Raghu Raghunandana Raghuvara సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపన బడవాకృత బడ బడవాకృత బడవానలకృత బహుభస్మార్చన జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడగాపుగనే.
ఇక్కడ మన నిజామాబాద్లో టోటల్ 84 ర్యాలీలు ఉన్నాయి. వాటి అన్నింటి గురించి బందోబస్తు చేసుకోవడం, అన్ని చోట్ల అన్నదానాలు, మిగతా సాంస్కృతిక కార్యక్రమాలన్నింటినీ మేము బందోబస్తు చేయడం జరిగింది. మొత్తం జిల్లా నుంచి, జిల్లా బయట నుంచి బెటాలియన్ కలిపి మొత్తం 1500 పైగా ఫోర్స్ డిప్లాయ్ చేయడం జరిగింది. అందరం అట్లానే అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. సో that procession జరిగేటప్పుడు ఈ ఎటువంటి రోడ్స్ కానీ ఇవన్నీ కానీ అడ్డం లేకుండా ఉండడానికి కూడా మేము అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా మన నిజామాబాద్ ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అందరూ హనుమాన్ జయంతి ఉత్సవాలని ప్రశాంతంగా.
ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా నిజామాబాద్లోని కంఠేశ్వర్ నుండి ప్రారంభం కానున్న శోభయాత్ర మరికొద్దిసేపట్లో ప్రారంభం కానున్నది. ఈ రోజు మనతో పాటు ఏసీపీ రాజవెంకటరెడ్డి గారు ఉన్నారు. మరి ఎటువంటి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు అనేది మనము వివరాలు తెలుసుకుందాం. సార్, చెప్పండి.
ఈ శోభాయాత్ర ఇప్పుడు 11:30 ప్రాంతంలో స్టార్ట్ అవుతుంది. కంఠేశ్వర్ నుంచి ఆర్ఆర్ చౌరస్తా వరకు దాదాపు 4.7 కిలోమీటర్స్ ఉంది. ఈ అలాంగ్ విత్ ప్రొసెషన్ దాదాపు 120 మంది ప్రొసెషన్ దాని తర్వాత ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్ని కూడా పికెట్ ఏర్పాటు చేస్తాం. దీంతో పాటు మనకి 58 రూఫ్ టాప్స్ ఉన్నాయి. తర్వాత మొబైల్ పార్టీస్, 15 మొబైల్ పార్టీస్ విన్యాసం. ఇది కాకుండా మనకి టోటల్గా 90 కెమెరాస్, అంటే మనకి అడిషనల్గా 33 కెమెరాస్ ఎన్ రూట్లో ఉన్న తర్వాత కూడా 57 అడిషనల్ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాకుండా bomb disposal squad, dog squad కూడా కూడా బందోబస్తు. మనం అన్సోషల్ ఎలిమెంట్స్ మీద మానిటర్ చేయడానికి కూడా మనం టాస్క్ ఫోర్స్ టీమ్స్ పనిచేస్తున్నాయి. స్పెషల్ బ్రాంచ్ పీపుల్ ఉన్నారు, ఇంటెలిజెన్స్ పీపుల్ కూడా అందరూ కూడా పబ్లిక్ ఎప్పటికప్పుడు ప్రతి ఒక్క కదలికను గమనిస్తూ మనం బందోబస్తు ఏర్పాటు చేస్తాం.
సుమారుగా ఎంతమంది, ఎంతసేపటి వరకు, రాత్రి ఎప్పటి వరకు కొనసాగుతుంది?
రాత్రి 9, 9:30 ప్రాంతంలో ఆర్ఆర్ చౌరస్తా దగ్గర.
Thank you.
అరే చంద్రబాబు, అరే వాడు నిజాం.
శ్రీరామ్. హనుమంతుడు వాలంటీర్స్ ఎక్కడున్నా దగ్గరికి రావాలా?
హనుమాన్ జన్మోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరఫున ఈ విజయహనుమాన్ వీరయాత్ర ఏదైతే ఇందూరు నగరంలో వెళ్తుందో, గతంలో కూడా ఎప్పుడు కూడా తెలంగాణ ప్రాంతంలోనే మనది టాప్ 1లో ఉంటుంది. దానికి తెలంగాణ, కర్ణాటక, ఈ మహారాష్ట్ర నుంచి ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉంటారు.
హిందూ వాహిని రక్షణ విభాగ్ ఏడా ఉన్నా స్టేజ్ మీద ఇక్కడికి రావాలా, రాముడు విగ్రహం దగ్గరికి.
అయితే ఇక్కడ ఏదైతే ఉంటుందో పొద్దున 10 గంటలకు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆర్ఆర్ చౌరస్తా ముగింపు సభ వరకు 10 గంటలకు ముగుస్తుంది. ఈ 10 గంటలు కూడా ఎవరు కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా అన్ని విధాలుగా భోజన వసతులు, అదే విధంగా వాటర్ సదుపాయము అందరు కూడా సేవా దృక్పథంతో అందరు పెడుతుంటారు, చేస్తుంటారు.
హిందూ వాహిని కార్యకర్తలు ఎక్కడున్నా రావాలా రాముడు విగ్రహం దగ్గరికి, రక్షణ విభాగ్.
శోభాయాత్ర ఘనంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది.
ఎవరి వాళ్లకు పూజా కార్యక్రమం ఏ క్షేత్రానికి ఆ క్షేత్రానికి పూజా కార్యక్రమం చేయవలసిందిగా మనం విన్నవించడం జరిగింది.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము నిజామాబాద్ నగర ప్రజల తరఫున మేము ఈ శోభాయాత్రలో పాల్గొని ఈ శోభాయాత్రను విజయవంతం చేస్తున్న నిజామాబాద్ నగర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే
జన్మదిన సందర్భంగా ఇందూరు హిందూ భక్తులకు, సోదర సోదరమణులకు, యువకులకు, చిన్నారులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈరోజు దేశవ్యాప్తంగా ముఖ్యంగా ఈరోజు హనుమాన్ జయంతి అంటాం. ఎక్కడ చూస్తే అక్కడ కాషాయమయం. ఇందూరు నగరంలో ప్రతి వీధిలో, ప్రతి ఆలయము ఈరోజు రామనామ స్మరణ, జై శ్రీరామ్ నినాదం మోగుతా ఉన్నది. సనాతన ధర్మానికి పుట్టినిల్లు భారతదేశం. మన ధర్మం తర్వాతనే ప్రపంచంలో ఇతర ధర్మాలు రక్షించబడ్డాయి. సనాతన ధర్మం వందలాది సంవత్సరాల విదేశీ పరిపాలనలో, ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత సెక్యులర్ పేరు మీద 60 సంవత్సరాలు హిందూ ధర్మాన్ని అణగదొక్కబడింది. గత 11 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు పరిపాలన తర్వాత ఈరోజు దేశవ్యాప్తంగా భక్తి, హిందూ ధర్మము ఇవన్నీ కూడా పటిష్టమవుతా ఉన్నాయి, ముందుకు సాగుతూ ఉన్నాయి. దానికి నిదర్శనమే 500 సంవత్సరాల నిరీక్షణ తర్వాత అయోధ్యలో దివ్యమైన అద్భుతమైన రామమందిర నిర్మాణం. ఈ విధంగా ఇందూరు నగరంలో కూడా ప్రతి నెల ఒక కొత్త ఆలయ నిర్మాణమా లేదా పాతది పునర్నిర్మాణం, కొత్త ప్రతిష్ట జరుగుతూ ఉందంటే ఈ హిందూ ధర్మము, సనాతన ధర్మం ఏ విధంగా పటిష్టమవుతా ఉందో మనం చూస్తూ ఉన్నాం. హిందువులందరూ కూడా ఐక్యమత్యమై మన తోటి సోదరులకు సోదరిమణులకు ఏదైనా అవసరం ఉంటే ఇదే విధమైన ఐక్యత ఉండి మనం ముందుకు సాగాలని కోరుకుంటూ మరొకసారి హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు.
సుమారుగా ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం?
80,000 నుంచి 1,00,000 మంది ఈ ర్యాలీలో ఇప్పుడు ప్రారంభమైంది. ఇది సాయంకాలము రాజరాజేంద్ర చౌక్, శివాజీ చౌక్ వరకు ఈ ర్యాలీ వెళ్తుంది. సుమారు 1,00,000 మంది, 70-80 నుంచి 1,00,000 మంది.
పూజా కార్యక్రమంలో పాల్గొంటున్న శ్రీ గౌరవ కమిషనర్ గారు పోలీసు గారికి స్వాగతం, సుస్వాగతం. పవనసుత హనుమాన్ కి, పవనసుత హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్.
హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
జై శ్రీరామ్,
మీ అందరి ఆశీర్వాదంతో
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
సనాతన ధర్మ,
జై శ్రీరామ్.
హిందూ రాష్ట్ర స్థాపన, హిందువుల ఐక్యత అన్నీ కూడా బలపడతా ఉన్నాయి భారతదేశం మీ అందరి ఆశీర్వాదం.
హనుమంతుడి విగ్రహం పూజా కార్యక్రమం అయిపోయింది. కావున ఉన్న బండి కొంచెం తరలించారు.
అదే రకంగా రామరాజ్య స్థాపన తెలంగాణలో కూడా
స్వాగతం సెకండ్ దగ్గరికి రావాలా? పూజా కార్యక్రమం పాల్గొన్న గౌరవ పోలీస్ గారికి మరియు డిపార్ట్మెంట్ అందరికీ విశ్వ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను సార్.
త్వరలో స్థాపించుకోవాల్సిందిగా కోరుకుంటూ నేను ఇవాళ ఆంజనేయ స్వామిని, బజరంగ్ స్వామిని వారి ఆశీర్వాదంతో
జై.
బలమైన రామరాజ్య స్థాపన సింగూరు గడ్డ మీద నుంచి కోరుతా ఉన్నాను. గర్వంగా చెప్తా ఉన్నాను, తెలంగాణలో రామరాజ్య స్థాపనకి గడ్డనే పునాది బలంగా వేస్తుంది. దానికోసం నేను హిందూ ప్రజలకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. పాలాభిషేకం.